వివరాలకు వెళ్తే రాబోయే 4 ఏళ్లలో తెలంగాణను దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. 3-4 ఏళ్లలో మూసీ నదిని సుందరీకరిస్తామని చెప్పుకొచ్చారు. వచ్చే 3 ఏళ్లలో విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెస్తామని స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు పంప్ హౌస్, ప్రాజెక్ట్ రిజర్వాయర్లను మంత్రి కోమటిరెడ్డి పరిశీలించారు. Raj Bhavan and Indian Red Cross Society Hyderabad ఆధ్వర్యంలో 20వ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా రాజ్భవన్ సంస్కృతి కమ్యూనిటీ హాల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై బ్లడ్ డొనేషన్ క్యాంప్ను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం బ్లడ్ డొనేట్ చేసిన దాతలతో ముచ్చటించారు మంత్రి పొన్నం. రక్తదానం చేసిన డోనర్స్కి మెమంటోలు అందజేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. రక్తదానం చేసేలా మోటివేట్ చేసిన సంస్థలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యుడు Suresh Shetkar, Red Cross Society chairman Ajay Mishra IAS, అదేవిధంగా Raj Bhavan principal secretary Burra Venkatesham, health principal secretary Christina Z Chongthu, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ commissioner RV Karnan, Red Cross Society chairman CEO Madan Mohan Rao తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రక్తదానానికి సంబంధించి ఇంతకుముందే పెద్దలందరూ మాట్లాడినప్పుడు ఇది ఒక గొప్ప కార్యక్రమం. అన్ని దానం అనేటువంటిది మనిషి లోపల ఉండేటువంటి గుణత్వాన్ని చూపెడుతుంది. అందులో కొందరు విద్యాదానం కావచ్చు, అన్నదానం కావచ్చు, ఇతరత్ర అనేక రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. అందులో మన శరీరం నుండి ఇచ్చేటువంటి రక్తాన్ని ఇవ్వడం అనేటువంటిది కూడా అది ఒక గొప్ప దార్శనికత్వం. అది అందరితో సాధ్యం కాదు. మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో రక్తదానం చేసేటువంటి వాళ్ళం. అనేకంగా మా నాయకుల యొక్క రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ఇందిరాగాంధీ వర్ధంతి జయంతుల సందర్భంగా కావచ్చు, ఇతరత్ర అనేక సందర్భాల్లో అది అవసరాన్ని బట్టి కొంత ఇంకా ప్రాధాన్యతగా పెంచుకునేటువంటి అవసరం ఉందనే మాట సందర్భంగా మనం చేస్తూ, రక్తదానం పట్ల గతంలో ఒక అపోహలు ఉండేటివి, మా రక్తం పోతే బలహీనపడతాం అనేటువంటిది. కానీ ఈరోజు పెరుగుతున్న సైన్స్ నాలెడ్జ్ మీద రక్తం అనేటువంటిది కొత్తగా ఎప్పుడు మనిషిలో ఉత్పత్తి అవుతుంటుంది. కాబట్టి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం తప్పు కాదనేటువంటి అంశం సమాజంలో చాలా మందికి తెలిసిపోయింది. సో దానివల్ల రక్తదాతలందరూ కూడా ఇలా రాజశేఖర్ గారు 150 సార్లు ఇవ్వగలిగినారంటే ఇది ఒక మోడల్ ఎగ్జాంపుల్. పైన పరిచయం చేసుకుంటప్పుడు కూడా 60 సార్లు ఇచ్చినా, 70 సార్లు ఇచ్చినా, 50 సార్లు ఇచ్చినా అంటా ఉన్నారంటే వాళ్ళందరూ చూసి చాలా సంతోషపడతాను, గర్వపడతాను, అసూయ కూడా పడతాను. ఎందుకంటే ఇన్నిసార్లు మీరు రక్తదానం చేయగలిగినారు, చాలా సంతోషం. మీకు ఒక ఆ భగవంతుని యొక్క సంకల్పము, ఆ దీవెనలు కూడా తప్పకుండా ఏదో ఒక దానం చేసిన వారికి ఏదో ఒక రూపం లోపల అంటే విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళకి అటువంటి ఒక తప్పకుండా మంచి జరుగుతుంది, జరగాలని సందర్భంగా కోరుకుంటాను.
ఇటీవల మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తమ్ముడు మోండా మార్కెట్ వ్యాపారుల సంఘం అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్ మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో శంకర్ యాదవ్ ఇంటికి వెళ్లారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. అతని చిత్రపటానికి ఈటల నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితను సోదరుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ములాఖాత్ అయ్యారు. మర్యాదపూర్వకంగా కలిసి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. కాగా ఇటీవలే కవితకు ఢిల్లీలో రౌస్ అవెన్యూ కోర్టు మరో 2 వారాల పాటు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించిన విషయం తెలిసిందే. దీంతో ఈ నెల 21వ తేదీ వరకు ఆమె రిమాండ్లో ఉండనున్నారు. మరోవైపు కోర్టులో చదువుకోవడానికి 9 పుస్తకాలు కావాలని కోరగా కోర్టు అంగీకరించింది. తదుపరి విచారణ ఈ నెల 21న జరగనుంది. వచ్చే దసరాలోగా ఎర్రమంజిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని నిర్మించి విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా చూస్తామని అధికారులు, ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాలను ప్రొఫెసర్ కోదండరాం, ఎమ్మెల్యే దానం నాగేందర్, విజయారెడ్డి తదితరులు పరిశీలించారు. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు professor Kodandaram, Khairatabad MLA Danam Nagender, TPCC ప్రధాన కార్యదర్శి పి విజయారెడ్డి, అదేవిధంగా NIMS director doctor Beerappa, engineer in chief Ganapathi రెడ్డితో పాటు అధికారులు ఈ పాఠశాల విద్యార్థుల సమస్యలను తెలుసుకున్నారు. అదేవిధంగా ఎర్రమంజిల్ మహిళా మండలి నుంచి పాఠశాలకు 100 అడుగుల మేర దారి వదలాలని, అక్కడ కేవలం విద్యార్థులు రాకపోకలు సాగించేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ సూచించారు. ప్రైవేటు వాహనాలకు అనుమతి లేదని బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. రహదారి పనులు వెంటనే ప్రారంభించాలని ఆదేశించారు. 2-3 రోజుల్లో ముఖ్యమంత్రిని కలిసి ఎర్రమంజిల్ పాఠశాల నూతన భవనానికి ఆయన చేతుల మీదుగానే శంకుస్థాపన చేయిస్తామన్నారు.
180 సంవత్సరాల చిన్న చెట్టు
ఒక చిన్న మాట సార్, సెక్రటేరియట్
మీరు ఆ ఎన్వైర్న్మెంట్ వాళ్ళకు, ఫారెస్ట్ వాళ్ళకి కంప్లైంట్ చేయండి.
వాళ్ళే permission, that is overall
అని అంటున్నారు. అది కరెక్టా?
నాగేంద్ర గారు,
అది కొట్టేసి ఇది కూడా కొట్టాలి కదా సార్. ఇది కొట్టలేదు, అదొక్కటే కొట్టారు.
నాగేంద్ర గారు, ఎయిర్పోర్ట్ ఊరి చివరికి పోయింది, సెక్రటేరియట్ కూడా ఊరి చివర పెడతా ఉన్నారు, అసెంబ్లీ కూడా పెడతా ఉన్నారు. మరి ఇంత మధ్యలో హాస్పిటల్, ఇంత పెద్ద హాస్పిటల్, is it advisable in center? ఇంత సెంటర్ మిగిలిన లోకాలిటీ అంతా కూడా దెబ్బతింటుంది కదా. What about environment చెప్పండి సార్.
సార్, ఆ సబ్జెక్ట్ అయిపోయింది ఇప్పుడు మనం.
నువ్వు కూర్చోద్దా?
ఆయన వస్తుంది, ఆయన వస్తుంది,
రావయ్యా, అసలు పోరాటం కదా.
మీకు కూడా చేరేయండి మేడంకు, చేరే మేడం. ఎందుకైనా పేరు తీసుకొచ్చి నాగరాజు.
నేను 3 రోజులు నిలబడే ఉన్నాను, నువ్వు కూర్చొని
చేరి.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బందంకొమ్ము పరిధిలో నూతనంగా నిర్మించిన హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ ట్యాంక్ను పరిశీలించారు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. నూతన ట్యాంక్ ద్వారా కృష్ణ బృందావన కాలనీ పరిధిలోని 2000 గృహాలకు తాగునీటిని అందించడం జరుగుతుందని తెలిపారు. త్వరలోనే ట్యాంక్ను ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Tummala Pandurangareddy, Ameenpur MPP Devanandam, అదేవిధంగా హెచ్ఎండబ్ల్యూఎస్ జిఎం నారాయణ, స్థానిక కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ముందు జాగా పైప్ లైన్ ఇప్పుడు అబ్జెక్షన్ ఎక్కడ వస్తుంది మనకు?
ఇప్పుడు ఇక్కడ నుంచి పైప్ లైన్ వస్తుందమ్మా
అది ఎవరికి ఇచ్చారు గవర్నమెంట్?
ఆ రోజు
మనకి
మీరు ఎంఆర్ఓనా?
డిఐజీ గారు
సార్ అవును. ల్యాండ్ ఇష్యూ అది వాటర్ ఇష్యూ కాదండి కదా సార్, దారి ఇష్యూ అని చెప్పి వేరే వేరే ఇష్యూ.
దారి కాదు, వాటర్ పైప్ లైన్ ఇష్యూ.
ఇట్లా వేసుకోవచ్చు. అంటే ఇట్లా వేసుకొద్దామంటే వీళ్ళు ఏం అయిపోయేసరికి అటు పోయినారు.
మీరా వాటర్ పైప్ లైన్ అబ్జెక్షన్ ఏంది? ఇది
అబ్జెక్షన్ ఏం లేదండి, అడిగారండి వాళ్ళు. అయితే మాట్లాడి
చేసేయండి.
వీళ్ళకి వెళ్ళి
మరి
చెప్పండి, చెప్పి చెప్పి ఆపొద్దు పైప్ లైన్, ఎందుకంటే పబ్లిక్ పర్పస్ అది. రిజర్వాయర్కి వెళ్ళి మళ్ళీ పబ్లిక్ కొన్ని వందల ఖాళీలకు పోవాలి.
మేము ఎప్పుడు స్టార్ట్ చేస్తామో అప్పుడు చేసేస్తాం.
ఇక నాకు చెప్పి అలా పైప్ లైన్ వేసినప్పుడు ఇబ్బంది పెట్టకండి.
ఈ కొంచెం దూరమే సార్, మనకి వాటర్ ఇక్కడే ఉంది. ఇచ్చినప్పుడే ఎంట్రీ ఎగ్జిట్ మీరు పెట్టుకోండి అని ఇచ్చారు వాళ్ళకి.
మీకు ఇబ్బంది లేకుంటే పైకి వెళ్ళి మనం డైరెక్షన్ ఇప్పిస్తాం. ఇప్పిస్తాం.
వాళ్ళని రిక్వెస్ట్ పెట్టమనండి సార్, డీజీ గారు యాక్సెప్ట్ చేస్తే మన
ఒక లెటర్ పెట్టండి. లెటర్ పెడితే నేను గవర్నమెంట్కి వెళ్ళి వెళ్తాను, కన్సల్ట్ మినిస్టరా లేకపోతే దానకిషోర్తోనా వాళ్ళతోనా మన ఏమో సుదర్శన్ రెడ్డి.
ఎంఆర్ఓ కూడా ఉన్నారా? ఎంఆర్ఓ.
కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిని పెంచే ప్రతిపాదనను బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తుందని, తద్వారా రంగారెడ్డి జిల్లా ఉనికి దెబ్బతినే ప్రమాదం పొంచి ఉందని బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్కా నరసింహారెడ్డి, రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు మల్లారెడ్డిలు అన్నారు. ఈ మేరకు హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
నేను బొక్క నరసింహారెడ్డి, రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుని. అదేవిధంగా పెద్దలు ఏదైతే హైదరాబాదుకు సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ పరిధిని పెంచాలి, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి 21 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లు జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ కొత్త ప్రతిపాదన తేవడం జరిగింది. దాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున దాన్ని మేము వ్యతిరేకిస్తూ, ఏదైతే ఇప్పుడే మున్సిపాలిటీలుగా ఈ మధ్య కాలంలో ఏర్పడినటువంటి మున్సిపాలిటీలు అవి ఇంకా కూడా అక్కడ అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయి, అక్కడ ఇంకా కూడా మున్సిపాలిటీలు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు కానటువంటి పరిస్థితి. ఈరోజు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి మున్సిపాలిటీలు అన్నీ కూడా జిహెచ్ఎంసీ పరిధి చేసి దాన్ని పెంచి మళ్ళీ జిహెచ్ఎంసీని విస్తరిస్తామని చెప్పి చెప్పడం సమంజసం కాదు. దాంతో ఆ ప్రాంత ప్రజలకు ఎటువంటి లాభం లేదు. ఇప్పుడిప్పుడు ఇంకా కూడా వ్యవసాయ భూములు రైతులు ఉన్నటువంటి ప్రాంతం అది. కాబట్టి దీన్ని మేము పూర్తి స్థాయిలో ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయో అలాగే కొనసాగించాలి. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా ఉనికిని దెబ్బతీసినటువంటి పరిస్థితి, రంగారెడ్డి జిల్లా స్వరూపాన్ని మార్చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తుంది.
ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందో ఘట్కేసర్ రోడ్లో అది కానీ, అదేవిధంగా ఆరాంఘర్ నుంచి శంషాబాద్ ఒక నిర్మాణం అయిపోయినటువంటి 6 లేన్ రోడ్డు ఫ్లైఓవరు, అది కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అయింది తప్ప మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఏమాత్రం కూడా లేదు, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా లేదు. అదేవిధంగా ఎంఎంటిఎస్, కేంద్ర ప్రభుత్వము ఎంఎంటిఎస్ దాన్ని విస్తరణ చేయాలి, ఇటు మేడ్చలు, ఘట్కేసరు, శంషాబాద్ వరకు పొడిగిస్తామని చెప్పేసి ప్రపోజల్ రెండో ఫేజ్ 2లో కేంద్ర ప్రభుత్వం నిధులు 850 కోట్ల నిధుల్లో 2 వంతులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, 580 కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడో వంతు 270 కోట్లు ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందంతా ఇప్పటి వరకు 250 కోట్లు కూడా ఇవ్వాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిధులు ఇస్తే అదే కేంద్ర ప్రభుత్వమే ప్రధానమంత్రి గారు స్వయంగా ప్రారంభోత్సవం చేశారు, ఎందుకంటే వీళ్ళు నిధులు ఇవ్వకున్నా కానీ. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే ఇంకా ఎక్కువ ట్రైన్లు నడపడానికి అవకాశం ఉంది.
అబ్దుల్లాపూర్ మెట్ మండలం తట్టి అన్నారం రావినారాయణరెడ్డి కాలనీ సమీపంలో భూదాన భూమిలో సుమారు 80 ఏళ్లలో సిపిఐ సహకారంతో పేదలు వేసుకున్న సుమారు 10,000 గుడిసెలను తొలగించేందుకు సమాయత్తమవుతున్నారు పోలీసులు, రెవెన్యూ అధికారులు. ఈ విషయం తెలుసుకున్న సిపిఐ నాయకులు అక్కడికి చేరుకుని గుడిసె వాసులతో కలిసి లోపలికి ఎవరిని రానియకుండా అడ్డుకున్నారు. ఇదిలా ఉండగా ఉదయం అబ్దుల్లాపూర్ మెట్ ఎంఆర్ఓ రవీందర్ దత్, అదేవిధంగా హయత్ నగర్ సిఐ రామకృష్ణ తన సిబ్బందితో కలిసి గుడిసెలు వేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. గుడిసెలు వేసిన ప్రాంతాన్ని ఖాళీ చేయాలని, లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో అయినా తొలగించి తీరుతామని అధికారులు తేల్చి చెప్పడంతో సిపిఐ నాయకులు, గుడిసె వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ గుడిసెలు వేసి సుమారు సంవత్సరంన్నర అయిందని, గత ప్రభుత్వంలో లేని ఆంక్షలు ఇప్పుడు ఎందుకని వారు ప్రశ్నించారు.
పిల్లలు ఉన్నోడు ఎవడు ఇటువంటి పనులు చేయరు సార్. సార్ నేను ఏమంటున్నా, సార్, నేను ఏమంటున్నా, గవర్నమెంట్ మీద కోర్టులో నడుస్తుంది, కోర్టు స్వచ్ఛందంగా పోతుంది. ఇక మాకు వద్దే వద్దు, ఏదన్నా ఆల్టర్నేట్ మీరు అన్నట్టు డబుల్.
కంటోన్మెంట్ నియోజకవర్గం పెన్షన్ లైన్లో కాంగ్రెస్ నాయకులు సిరాజ్ ఆధ్వర్యంలో ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ ఘన విజయం సాధించిన సందర్భంగా ఆయన్ను 1వ వార్డు ముస్లిం బోర్డు సభ్యులు ఘనంగా సన్మానించారు. తన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా నీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజీల సమస్య, కరోనా టైంలో క్లోజ్ చేసిన బ్యాక్ గేట్ని తెరిపించేందుకు కృషి చేస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. అలాగే జూనియర్ కళాశాల నిర్మించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Welcome back. Telangana రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్ తెలంగాణ క్రీడా ప్రాధికారత సంస్థ నిర్లక్ష్య ధోరణిని విడనాడాలని తెలంగాణ హ్యాండ్ బాల్ అసోసియేషన్ పేర్కొంది. పటిష్టమైన క్రీడా ప్రణాళిక లేకపోవడం, రాజకీయాలతో కలుషితం కావడం వల్ల క్రీడాకారులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు. క్రీడా రంగాన్ని కాపాడవలసిన సంస్థలు గాడి తప్పడం వల్ల దొంగ అసోసియేషన్లు పుట్టుకొస్తున్నాయని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ విమర్శించారు. గుర్తింపు లేని సంఘాలు క్రీడలను నిర్వహిస్తూ డబ్బులు దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి సంస్థలు నిర్వహించిన క్రీడల ద్వారా పొందిన సర్టిఫికేట్కు విలువ లేకుండా పోతుందన్నారు. గుర్తింపు లేని సంస్థలు నిర్వహించే క్రీడలను ప్రోత్సహించకూడదని, అలాంటి వారిపై చర్యలు చేపట్టాలని కోరారు.
క్రీడా సంఘాన్ని తన వద్దనే పెట్టుకున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇకనైనా ఈ క్రీడా సంఘాల పట్ల, ఈ క్రీడల పట్ల, క్రీడా పాలసీల పట్ల, క్రీడాకారులకు రావాల్సినటువంటి ఏదైతే వసతులు ఉన్నాయో, ఏవైతే జాతీయ స్థాయిలో మెడల్ కొడితే రావాల్సినటువంటి 2 లక్షల రూపాయలు ఉన్నాయో, ఏ విధంగా మెడల్ కొడితే 1,00,000 రూపాయలు ఉందో, అదేవిధంగా బ్రాంజ్ మెడల్ కొడితే 50,000 అవుతున్నాయో, నగదు బహుమతులను కూడా పంపిణీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. వారు స్వతహా క్రీడాకారులు కాబట్టి మాకు న్యాయం జరుగుతుందన్నటువంటి ఆశ మాకుంది. ఆ క్రీడా సంఘం వారి యొక్క పోర్ట్ఫోలియో వారి దగ్గరే ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు.
రిట్ పిటిషన్ పెండింగ్ ఉన్నందుకు అన్ని అసోసియేషన్లకు తెలుసు. అనక అక్కడ స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఉన్నది. స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఉన్నాం కానీ ఇక్కడ పెద్దలు ఎవరికైతే అధికారం ఉన్నదో వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఇట్లా ఆల్టర్నేట్గా హ్యాండ్బాల్ అసోసియేషన్ తెలంగాణని ఫామ్ చేసుకున్నారు. వాళ్ళకి ఏ అర్హత ఉన్నది? ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఏం అర్హత ఉన్నది ఇంకొక అసోసియేషన్ ఫామ్ చేయడానికి? ఎందుకంటే ఆల్రెడీ మనకు Telangana handball association already existing ఉన్నది. ఇది ఉన్నాక ఈ మ్యాటర్ ఇప్పుడు సబ్జుడైజ్ చండీగఢ్ హైకోర్టులో పెండింగ్ ఉన్నది.
క్రీడలను ముందు ముందు బాగా తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకు రావాల్సినటువంటి స్పోర్ట్స్లో 2% sports కోటా కానివ్వండి, ఎంసెట్లో హ్యాండ్బాల్ను ఇతర గేమ్లు అన్నింటినీ తీసివేయడం జరిగింది. ఎందుకు తీసివేశారు? Not only handball, total అన్ని గేమ్స్ను కూడా ఎంసెట్ నుండి తీసివేయడం జరిగింది. త్రిపుల్ ఐటీలో కూడా నిర్దాక్షిణ్యంగా లాస్ట్ 2 ఇయర్స్ కానివ్వండి, ఒక్కరికి కూడా అసోసియేషన్ ఆడినటువంటి క్రీడాకారులకు ఎట్లాంటి సీట్ ఇవ్వలేదు. ఓన్లీ ఏది మన స్కూల్ గేమ్స్ కానివ్వండి, వేరే వేరే ఆడినటువంటి వాళ్ళకు మాత్రం ఇవ్వడం జరిగింది. దయతో అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకొని, రెక్టిఫై చేసుకొని వీసీఎండి గారికి విజ్ఞప్తి చేసి, మీ తమరి ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయతోని ఎంసెట్లో కానివ్వండి, త్రిపుల్ IT కానివ్వండి, ఇంకా ఏదైనా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో తప్పకుండా వెరిఫై చేసి కాకపోతే.
జీవో నెంబర్ 1 అతిక్రమించి పాఠశాలల్లో పుస్తకాలను అమ్ముతున్న శ్రీ చైతన్య స్కూల్ పైన డిఈఓకి ఫిర్యాదు చేసింది విద్యార్థి సంఘం ఏఐవైఎఫ్. ఎస్ఆర్ నగర్లోని శ్రీ చైతన్య పాఠశాల ముందు నిరసన తెలిపింది ఏఐవైఎఫ్.
ఈరోజు ఏదైతే హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అయిన DO గారు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ప్రతి స్కూల్లో కూడా ఎలాంటి నోట్స్ బుక్స్ అమ్మకూడదు, యూనిఫామ్స్ అమ్మకూడదు అని అంటే ఈరోజు యూసుఫ్గూడలో ఉన్న శ్రీ చైతన్య యాజమాన్యం ఈరోజు నోట్ బుక్స్ పైన తమ పేరునే ముద్రించడమే కాకుండా ఇవాళ యూనిఫామ్స్ కానీ ఇతరత్ర సామాగ్రి స్టేషనరీ అమ్మడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా మేము విన్నవించేది ఒకటే, మేము రోజు అనేక రకాలుగా ధర్నాలు ఇవన్నీ చేస్తున్నా కూడా విద్యాశాఖ అధికారులు మేల్కొనాలి, ప్రతి స్కూల్లో కూడా తనిఖీలు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏదైతే ప్రభుత్వం జీవో నెంబర్ 1 ఉన్నదో ఆ 1ను కూడా ఉల్లంఘించి ఈరోజు పాఠశాల యాజమాన్యాలు కార్పొరేట్ స్కూళ్ళు ఏవైతే బరిదెగించి ఈరోజు విద్యా వ్యాపారానికి తెరదించినాయి. మీరు చూస్తున్నారు ఇక్కడనే డంపులు డంపులుగా గోదాములు గోదాములుగా ఈరోజు పుస్తకాలు వేసి ఒక వ్యాపారానికి తెరదీస్తున్నాయి. చూస్తున్నారు ఇక్కడనే డంపులు డంపులుగా గోదాములు గోదాములుగా ఈరోజు పుస్తకాలు వేసి ఒక వ్యాపారానికి తెరదీస్తున్నాయి. ఇలాంటి అన్నిటిపైన చర్యలు తీసుకోవాలి. ఈ శ్రీ చైతన్య స్కూల్ను వెంటనే గుర్తింపును రద్దు చేయాలనేది మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ స్కూల్ను వెంటనే సీజ్ చేయాలని విద్యాశాఖ అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనేక అక్రమ మార్గాన్ని ఈరోజు యూనిఫామ్స్ అమ్ముతున్నది. కనీసం రెట్టింపు ధరలకు అమ్ముతూ ఈరోజు తల్లిదండ్రులను విద్యార్థులను మోసం చేసినటువంటి వైఖరి కనిపిస్తుంది. వాస్తవానికి ఈరోజు విద్యాశాఖ నిబంధనలు కేవలం ఈరోజు పేపర్ ప్రకటనలకే అవుతున్నాయి తప్ప వాటిని పూర్తిగా అమలు చేయాల్సినటువంటి ఈ పాఠశాలలు ఎక్కడ అమలు చేయకుండా ఈరోజు విద్యాశాఖ నిబంధనలను ఈరోజు ఉల్లంఘించే విధంగా తయారవుతుంది. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాము. తక్షణమే ఈ శ్రీ చైతన్య పాఠశాలను సీజ్ చేయాలి, వీరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. జీవో నెంబర్ 1 పూర్తిగా పాటించే విధంగా విద్యాశాఖ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ఏవైగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అల్వాల్ హిల్స్లో 2018 నుండి నేటికి 6 వసంతాలు పూర్తి చేసుకుని ప్రతి ఏటా ఘనంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని వైస్ చైర్మన్ శ్రీనివాసరావు తెలిపారు.
ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తుతున్నారన్నారు. అలాగే దేవాలయానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామన్నారు.
అల్వాల హిల్స్ రోడ్ నంబర్ 11 లోని బ్రహ్మోత్సవాలు ఈరోజు సాయంత్రం ఘనంగా ప్రారంభమవుతాయి. ఈ రోజు నుంచి 5 రోజులు బ్రహ్మోత్సవాలు బుధవారం సాయంత్రము ముగుస్తుంది. ఈరోజైతే అధిక సంఖ్యలో పాల్గొని భక్తులు రావాలని మనవి చేస్తున్నాం.
గత ఎన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు?
ఇది 2018లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 6వది బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని
దాదాపు మీ అంచనా ప్రకారం ఎంతమంది రావచ్చు భక్తులు?
భక్తులు 2500 నుంచి 3000 మంది వస్తారు. మేము కూడా అన్నదానం రోజు పొద్దున సాయంత్రము అన్నదానం ఉంటుంది, అన్న వితరణ ఉంటుంది. అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయగలరు భక్తులు.
మన ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ రోజు నుండి అనగా 14వ తారీఖు నుండి సాయంత్రం 6 గంటల నుండి మన ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి 6వ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నవి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జ్యేష్ఠమాసంలో వచ్చే శుక్లపక్ష అష్టమి రోజు నుండి ప్రారంభం చేసుకొని స్వామివారి ప్రతిష్టా నక్షత్రము చిత్తా నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆ రోజు నాడు కళ్యాణ మహావైభవపేతంగా కళ్యాణము, అదేవిధంగా కళ్యాణ అనంతరం ఊరేగింపు కార్యక్రమం చేసుకుంటాం. ప్రతి సంవత్సరము కూడా 1000 మంది చొప్పున 2000 మంది చొప్పున పెరుగుతూ వచ్చారు. గత సంవత్సరం చూసుకుంటే ఈ యొక్క బ్రహ్మోత్సవాలకి 3000 నుంచి పైన వచ్చిన వారై ఉండి ఈ సంవత్సరము ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మహావైభవపేతంగా స్వామివారిని దర్శనం చేసుకొని 14వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవంలో అందరూ కూడా భక్తులు పాల్గొని అల్వాల్ హిల్స్ నగరంలో వేంచేసి ఉన్న స్వామిని సేవించి అందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ.
కాళేశ్వరం అవకతవకలపై పీసీ ఘోష్ మిషన్ విచారణ కొనసాగుతుంది. ఈఎన్సీ జనరల్ కార్యాలయం, O&M విభాగాల ఇంజనీర్లను పీసీ ఘోష్ కమిషన్ విచారించింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలకు సంబంధించిన అంశాలపై ప్రశ్నలు సంధించింది. ముఖ్యంగా ప్రాణహిత, చేవెళ్ల ప్రాజెక్టులపై ఇంజనీర్ల కమిటీ ఇచ్చిన నివేదికపై ఆరా తీసింది. ఆ నివేదికను పక్కన పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు చేపట్టారన్న సంగతి కూపీ లాగే ప్రయత్నం చేసింది. అలాగే గోదావరిలో నీరున్న ప్రాణహిత నుండి ఎత్తిపోయడంపై కమిషన్ ఇంజనీర్లు ప్రశ్నించినట్లుగా సమాచారం. కాగా పీసీ ఘోష్ కమిషన్ ఇంజనీర్లకు సంబంధించి చేపట్టిన విచారణ దాదాపు పూర్తయినట్టు తెలుస్తుంది. అధికారుల విచారణ పూర్తయితే బ్యారేజ్ల నిర్మాణంతో సంబంధాలున్న గత ప్రభుత్వంలోని బాధ్యులైన ప్రజాప్రతినిధులను విచారించబోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మాజీ సీఎంకు నోటీసులు ఇవ్వగా రేపటితో ఆ గడువు ముగియనున్నది. రేపటిలోగా కేసీఆర్ విచారణకు హాజరవుతారా లేదా అనేది సస్పెన్స్గా మారింది.
Bengaluru rave party కేసులో అరెస్టైన తెలుగు సినీ నటి హేమకు కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. రేవ్ పార్టీ నిర్వహణలో కీలక పాత్ర పోషించడంతో పాటు పార్టీలో డ్రగ్స్ వాడకంపై పోలీసులు వేసిన ఛార్జిషీట్పై బెంగళూరు కోర్టు విచారణ చేపట్టింది. ఈ క్రమంలో హేమ నుంచి ఎలాంటి డ్రగ్స్ను పోలీసులు స్వాధీనం చేసుకోలేదని ఆమె తరపు న్యాయవాది కోర్టులో బలంగా వాదనలు వినిపించారు. ఈ క్రమంలో హేమ ఆ రోజు రాత్రి రేవ్ పార్టీలో పాల్గొన్న సాక్ష్యాలను బెంగళూరు పోలీసులు కోర్టుకు అందజేశారు. ఇరుపక్షాల వాదోపవాదనలు విన్న ధర్మాసనం నటి హేమకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా హేమ పరప్పన అగ్రహారం జైల్లో ఉండగా బెయిల్ మంజూరు అవ్వడంతో జైలు నుంచి విడుదలైంది.
ಅವರು ತಮ್ಮ ಇದ್ದಾರೆ, ಮಗ ಇದ್ದಾರೆ, ತಮ್ಮ ಶ್ರೀನಿವಾಸ್.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాల్లో భాగంగా నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో మదీనా స్కూల్స్ ఆధ్వర్యంలో మారథాన్ రేస్ నిర్వహించారు. ఈ రేసులో మదీనా స్కూల్లో చదువుతున్న 7 నుంచి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మారథాన్ రేస్ తర్వాత విద్యార్థులను తమ స్కూల్ బస్సుల్లో తిరిగి స్కూల్కు పంపించారు. విద్యార్థులు తమ sports యూనిఫామ్తో పాటు వైట్ క్యాప్ ధరించి ఈ మారథాన్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి RPF South Central Railway DIG మరియు chief security commissioner Shadan Zeb Khan ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
Management of the Medina Education Center, dear students, ladies and gentlemen, Assalamu alaikum. This is indeed a great pleasure to be amongst you this morning, just after finishing my morning course of running and walking, and to be amongst you to flag off a marathon race for you. So this is very befitting for the kind of routine I follow, and I'm very happy that the school is giving lot of thrust to fitness.
पर हमने एक मिनी मैराथन ऑर्गेनाइज किया था और हमारे चीफ गेस्ट थे शादान ज़ेब खान, जो DIG cum chief security officer हैं साउथ सेंट्रल रेलवेज़ के। He is a civil servant from the 2001 batch. तो सर ने बच्चों को बहुत मोटिवेट किया, एड्रेस किया। आज हम मिनी मैराथन एक किलोमीटर का ही कर रहे हैं, बट हमारा मेन मकसद यह है कि बच्चों को फिटनेस एंथुसियास्ट बनाएं, बच्चों को एंकरेज करें sports और फिट रहने की तरफ। और एक फिट इंडिया के मूवमेंट के हम भी पार्ट हैं। हमारा स्कूल के पास सर्टिफिकेट है फिट इंडिया का। एंड हमारे स्टूडेंट्स CBSE clusters में, खेलो इंडिया में नेशनल लेवल तक पार्टिसिपेट कर चुके हैं, कर रहे हैं। ही उन्होंने वो प्रमोट कर रहे थे कि किस तरह बच्चों के लिए बहुत ज़रूरी है फिट रहना और स्कूल लेवल पे ये इनकलकेट करना बच्चों में बिहेवियर बहुत ज़रूरी है। And I appreciate all our PT teachers and our teachers, our students, our parents who have cooperated to make this event a grand success. Thank you so much.
School का मैराथन रन की शुरुआत करने के लिए हाजिर हुआ था मैं, और देखकर बहुत अच्छा लगा ये कि अभी से इस उम्र से बच्चों को फिटनेस की आदत स्कूल डलवा रही है। एजुकेशन तो स्कूल में अच्छे ख़राब हो सकते हैं, लेकिन फिटनेस एक वो चीज़ है जो बच्चों को अपने लर्निंग जर्नी में भी बहुत मदद करती है। और ये इस स्कूल ने मैंने देखा कि इस बात को प्रायोरिटी बनाई है कि बच्चे बच्चियां सारे क्लासेस के मौजूद और इस अर्ली मॉर्निंग रनिंग के लिए, और जैसा इनसे इंटरेक्शन कर करके पता चला कि इस तरह की एक्टिविटीज़ और sports एक्टिविटीज़ को इक्वल वो दिया जा रहा है, वेटेज दिया जा रहा है स्कूल में, जो बहुत ही न सिर्फ इस स्कूल के लिए और इस स्टेट के लिए बल्कि इस नेशन के लिए बहुत हेल्दी बात है।